అందరికీ నమస్కారం. మల్లె మొక్కకి చిగుళ్ళు రావాలి, మొగ్గలు రావాలి, పువ్వులు మంచి సైజులో చక్కగా సువాసన వెదజల్లుతూ ఉండాలంటే నేను చూపించే fertilizer ఇవ్వండి. ప్రతిరోజు కూడా ఆపకుండా పూలు పూస్తూ ఉంటాయి. అదేంటో తెలుసుకునే ముందుగా మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి వీలైతే కనీసం ఒక్కరికైనా సరే షేర్ చేయండి. ఇంతకీ మీరు మల్లె మొక్కని ఓన్ హౌస్లో పెంచుకుంటున్నారా లేదంటే రెంట్ హౌస్లో పెంచుకుంటున్నారో అని తెలుసుకోవాలి. నాకు ఒక చిన్న సరదాగా ఉంది. తప్పకుండా కామెంట్ చేసి మరి నాకు చెప్తారు కదా. మల్లె మొక్కలంటే చాలామందికి ఇష్టం ఉంటుందండి. ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే చిన్న మొక్క అయినా సరే ప్రతిరోజు పూలు పూస్తూ ఉండాలంటే మనము వాటికి రకరకాల ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉంటాము. పువ్వులు బాగా పూయాలి, మంచి సువాసన వెదజల్లుతూ ఉండాలని ఆ ఫర్టిలైజర్ అని ఈ ఫర్టిలైజర్ అని ఎంతో కేర్తో వాటిని పెంచుకుంటూ ఉంటాం కదా. అలాంటి ఫర్టిలైజర్స్లో ఇప్పుడు నేను చూపించబోయే ఫర్టిలైజర్ నెంబర్ 1 ఫర్టిలైజర్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇలా మొగ్గలన్నీ మనము తెంపిన తర్వాత కొమ్మల చివర్లలో కట్ చేస్తూ ఉంటాము. అలా కట్ చేసిన తర్వాత ఇవ్వవలసిన ఫర్టిలైజర్ అనమాట ఇది. అంతేకాకుండా కొత్తగా తెచ్చిన మొక్కని మనము ఈ ఫర్టిలైజర్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే మీకు ఇంతకుముందు ఒక వీడియో షేర్ చేశాను కదా, ఆ వీడియోలో నేను ఆకులు, మొగ్గలు, పువ్వులన్నీ తీసాను. తీసేసిన తర్వాత కొమ్మ చివర్లో కట్ చేశాను కదా, ఇప్పుడు చూడండి కొత్తగా చిగులు అనేది రావడం స్టార్ట్ అయిపోయింది. మరి ఈ టైంలో వాటికి ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వాలని చెప్పాను కదా, అది ఏంటంటే మస్టర్డ్ కేక్ లిక్విడ్ fertilizer. ఇది ఎలా తయారు చేసుకున్నానంటే మస్టర్డ్ కేక్తో ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకున్నాను. అంటే ఆవాల నుంచి నూనె తీసిన తర్వాత వచ్చిన పిప్పిని ఇలా అమ్ముతూ ఉంటారు. బయట గానుగ దగ్గర కూడా దొరుకుతుంది, లేదంటే ఆన్లైన్లో కూడా ఉంటుంది. వీటి గురించి వీడియోలో ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసి అవసరం ఉన్న వాళ్ళు కొనుక్కోండి. ఇది మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది కాదండి, ఎందుకంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అందులో ఆయిల్ ఉంటుంది కాబట్టి నేను మాత్రం అసలు అది వాడను. అది వాడాలంటే మళ్ళీ పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇది కొంచెం తక్కువ కాస్ట్లోనే ఉంటుంది కాబట్టి మనం ఒకసారి తెచ్చిపెట్టుకుంటే చాలా రోజుల వరకు వాడుకోవచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే లీటర్కి 50 గ్రామ్స్ వరకు తీసుకోండి. ఒకవేళ ఎక్కువ తీసుకుంటే మాత్రం వాటర్ డైల్యూషన్ అనేది ఎక్కువగా కలుపుకోవాలి. ఈ విషయం మాత్రం మర్చిపోకండి. వీటిని ఇలా వేసి రోజు ఒకసారి కలుపుతూ కనీసం 2 or 3 days వరకైనా సరే ఫర్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం టెంపరేచర్స్ ఎక్కువగా ఉంది కాబట్టి తొందరగానే ఫర్మెంట్ అయిపోతాయి. ఒక క్లాత్ అయినా లేదంటే ఒక ప్లేట్ అయినా సరే పెట్టేసి నీడలో పెట్టుకొని కంపల్సరీగా మర్చిపోకుండా వీలైతే 2 పూటల ఒక చిన్న కర్రపుల్ల తీసుకొని కలుపుతూ ఉండండి. అలా కలపడం వల్ల ఫర్టిలైజర్ని చక్కగా ఫర్మెంట్ అయ్యి సూపర్ డూపర్ లిక్విడ్ ఫర్టిలైజర్గా మారి పువ్వులు అనేది చాలా చక్కగా పూస్తాయి. అయితే వీటిని నీడలోనే పెట్టుకోవాలి, మర్చిపోకండి. వీటిని నేను 2 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకున్నాను. థర్డ్ డే రోజున 1:20 రేషియోలో కలుపుకుంటున్నాను. ఎందుకండి మీరు అంత కలుపుకుంటున్నారని అంటే, ఇక్కడ నేను కేక్స్ తీసుకున్నాను కదా, కొంచెం అది ఎక్కువగా ఉంది, మనం ఎగ్జాక్ట్గా మెజర్ చేసి వేసుకోవట్లేదు, ఇంచుమించుగా కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇది కెమికల్ కాదండి, 100% ఆర్గానికే కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.
కాకపోతే ఇది ఇచ్చేటప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారంటే 1 లీటర్ వాటర్ తీసుకొని 50 గ్రామ్స్ వరకు మస్టర్డ్ కేక్ అయినా లేదంటే మస్టర్డ్ కేక్ పౌడర్ అయినా సరే వేసి వాటిని ఫర్మెంట్ చేసుకోండి. ఇలా అయితే మీకు కన్ఫ్యూజన్ అనేది ఉండదు. ఇలా 1:10 రేషియోలో వాటర్ కలుపుకొని అవసరమైతే చిన్న మొక్కలకైతే 1:15 రేషియోలో కూడా వాటర్ అనేది కలుపుకోవచ్చు. అంటే మనం ఫర్మెంటేషన్ ఎన్ని రోజుల వరకు చేస్తున్నామా, అది పలచగా ఉందా చిక్కగా ఉందా చెక్ చేసుకొని అవసరమైతే కొంచెం వాటర్ ఎక్కువగా కలుపుకోవచ్చు, ఏమీ కాదండి. ఈ ఫర్టిలైజర్ని జస్ట్ మట్టిలో మాత్రమే ఇవ్వాలి, మొక్క పైన అసలు స్ప్రే చేయకూడదు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మనం 2 పూట్ల వాటర్ ఇస్తూ ఉంటాము, లేదంటే ప్రతిరోజు కూడా వాటర్ ఇస్తూ ఉంటాం కదా. అలా ఇస్తున్నప్పుడు ఇది ఒక్కొక్కసారి ఫంగస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఈ ఫర్టిలైజర్ ఇచ్చే ముందు కొంచెం సాయిల్ అనేది డ్రైగా ఉంచేలా చూసుకొని ఆ తర్వాత ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి. ఒకవేళ ఫంగస్ వస్తుంది అని ఏమన్నా కానీ మీకు భయం అనిపిస్తే కొంచెంగా నీమ్ కేక్ పౌడర్ అయినా సరే వేయొచ్చు, లేదంటే నెక్స్ట్ డే మట్టిని కొంచెం లూజ్ చేయొచ్చు. లేదంటే మనం మల్చింగ్ అన్ని చేస్తూ ఉంటాం కదా, ఆ మల్చింగ్ తీసేసి కొంచెం ఎండలో అయినా పెట్టేసేయండి. ఈ ఫర్టిలైజర్ మహా అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులో నైట్రోజన్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, మొక్కల గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. ఇది కొత్తగా నాటిన మొక్క కదా, చిగులు రావాలి, మొగ్గలు రావాలి, పువ్వులు రావాలంటే మాత్రం ఈ ఫర్టిలైజర్ అనేది అవసరం అవుతుంది. కొత్తగా నాటిన మొక్కలు చనిపోతున్నాయని అంటున్నారు కదా, ఎందుకు చనిపోతాయండి? మీరే చూడండి, ప్రూఫ్ మీ కళ్ళ ముందే ఉంది కదా. మనం జాగ్రత్తగా ఒక పసిపిల్లలాగా వాటి రూట్స్ అనేది డిస్టర్బ్ చెయ్యకుండా నేను చెప్పిన చిట్కాలు పాటిస్తే మొక్క చక్కగా కోలుకుంటుంది. ఇలా ప్రతిరోజు కూడా పువ్వులు కావాలంటే మాత్రం ఈ ఫర్టిలైజర్ అనేది అవసరం అవుతుంది. అంతేకాకుండా మనము పాత మొక్కల్ని ఇలా పువ్వులు తీసిన తర్వాత కొమ్మ చివరలో కట్ చేస్తూ ఉంటాము. అలా కట్ చేసిన తర్వాత కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. ఇలా ఇస్తే చిగుర్లు వస్తాయి, ఆ తర్వాత మొగ్గలు పువ్వులు అనేది చక్కగా పూస్తాయి. వీటితో పాటుగా బనానా ఫర్టిలైజర్, ఇంకా aloe vera fertilizer, onion peel fertilizer కూడా ఇవ్వాలి. వీటి గురించి కూడా వీడియోలు వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి. వీడియో చూసినందుకు thanks అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.